Welcome to Pura Local News. Ramzan పర్వదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామ మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు రావుల రమేష్ గ్రామంలోని ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫాను అందించారు. తిమ్మాపూర్ మండలం నుస్లాపూర్లోని ముస్లిం మహిళలకు చీరలను, నిత్యావసర సరుకులను అందించారు. రంజాన్ పర్వదినాన్ని సంతోషంగా నిర్వహించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా రావుల రమేష్ మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పది ఏళ్లుగా ముస్లింలకు రంజాన్ తోఫాను అందించిందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని మతాలకు గుర్తింపునకు ఇచ్చి, ప్రధాన పండుగలకు కానుకలు సైతం అందించి గుర్తింపునిచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నూనె సురేష్, వంగల శ్రీనివాసరెడ్డి, అనిల్, దాడిమొండయ్య, గట్టయ్య, వంగల శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నుస్తులాపూర్ ముస్లిం సోదరి సోదరి మనులకు మరియు తిమ్మాపూర్ మండల ముస్లిం సోదరి సోదరి మనులకు రంజాన్ శుభాకాంక్షలు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం రంజాన్ తోఫా అని ప్రతి బీద కుటుంబంకు తోఫాగా కొన్ని బట్టలు గిఫ్ట్గా ఇచ్చింది. గత పది సంవత్సరాల నుంచి గిఫ్ట్గా ఇచ్చింది. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గిఫ్ట్గా ఇవ్వలేదు. కాబట్టి నుస్లాపూర్లో రమేష్ అన్న కానుకగా ఒక మహిళా సోదరి మనకు ఒక చీర, కొంత నిత్యావసర సామాను ఇవ్వడం జరిగింది. వాళ్లకు ఎప్పుడు కూడా కంటిన్యూగా మేము ఒకవేళ ప్రభుత్వం ఇవ్వకుండా మేము కంటిన్యూగా ఇచ్చడానికి మేము ఇస్తాము. ముఖ్యంగా ముస్లిం సోదరి మనులు రంజాన్ రంజాన్ పండుగను మంచిగా జరుపుకోవాలని చెప్పి, వాళ్ళు ఆయురారోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో మరి తాజా మాజీ సర్పంచ్ మరి సర్పంచ్ రావుల రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రంజాన్ పండుగ సందర్భంగా మరి సర్పంచ్ కానుక రూపంలో ఈరోజు నుస్తులాపూర్ గ్రామ మైనార్టీ సోదరులకు సంబంధించిన మరి పంపకాలు ఏవైతే రంజాన్ కానుక సంబంధించి జరిగినాయో దానికి ముస్లిం మైనార్టీ సోదరులు అందరము మేమందరము చాలా హ్యాపీగా ఉన్నాము, ఆనందంగా ఉన్నాము. ఒకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి, ఏపీ అండ్ తెలంగాణ రాష్ట్రం విభజన జరిగినప్పటి నుంచి మరి గత పది గత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ ప్రభుత్వం కానీ, ఇంతకుముందు మరి గత ప్రభుత్వం కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మైనార్టీ సోదరులకు రంజాన్ కానుకగా మరి ఇఫ్తార్ విందు కానీ, అదేవిధంగా ఈ రంజాన్కి సంబంధించిన పండుగ తోఫా రూపంలో మరి కొన్ని సామాగ్రులు కానీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మరి ప్రతి సంవత్సరాల నుంచి నడుచుకుంటూ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము మరి ముస్లిం మైనార్టీలను మర్చిపోయినట్టుగా మాత్రము తెలంగాణ రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముస్లిం మైనార్టీలు పరిగణించారు. కాబట్టి ప్రభుత్వాలు మర్చినా కూడా మరి గ్రామంలో ఉన్న పెద్దలు, గ్రామ ప్రజలకు సంబంధించిన ప్రజానాయకుడు, ఇక్కడ ఉన్న తాజా మాజీ సర్పంచ్ మాత్రము ప్రభుత్వం మర్చిపోయినా కూడా మరి ఈ ఈ ఆనవాయితీని తప్పకుండా నడిపించాలి. నా గ్రామ ప్రజలకు సంబంధించిన మైనార్టీలకు మరి ఎలాంటి లోటు రాకుండా తప్పకుండా గత ప్రభుత్వం చేసిన కార్యక్రమమే ఈసారి ప్రభుత్వం చేయకుండా కూడా నా తరపున సొంతంగా చేయాలనే ఆలోచనతో మాత్రము ముందుకు వచ్చినందుకు సర్పంచ్ రావుల రమేష్ గారికి, అదేవిధంగా మరి ఆ పార్టీ నాయకులకు కానీ వారితో పాటు ఉన్న మిత్రులందరికీ కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకటి.